ఇవి పదహారు ఫలాల నోముకి పంచిపెట్టిన కాయలండి. పంపర పనసకాయలు అయితే చేసుకున్నారు. ఎవరైనా చేసుకుంటే పదహారు కాయలు ఒకళ్ళకే ఇచ్చేసుకుంటాము, అవి ఒకళ్ళే తినలేరు కదా, అందుకని ఈ విధంగా అందరికీ తీసేసుకుంటారు అనమాట. ఎవరికి వాళ్ళు డివైడ్ చేశారు. అలా వచ్చిన కాయలే నాకు ఈ రెండు కాయలును. అయితే నోము ఏంటి, చాలా సింపుల్గా అయిపోతుందండి. ఇవేం వేలు ఖర్చు పెట్టుకుని చేసుకోకర్లేదు, మాకు ఆనవాయితీ లేదని తప్పించుకుంటారు. అంత లేదండి దీనికి, చాలా చిన్నది. మనం చెప్పాలంటే ఒక చీర కొనుక్కున్నంత ఖరీదు ఒక రోజు వాయినం ఇచ్చుకున్నామంటే. ఆ కథ ఏంటి అంటే, రాజు భార్య మంత్రి భార్య పదహారు ఫలాలు నోము నోచుకుంటారు. కొంతకాలమునకు బిడ్డలు పుట్టారు. బా రాజు భార్యకు గుడ్డివారు కుంటివారు కలిగారు. అప్పుడు ఆమె మంత్రి భార్యను పిలిచి తనకిట్టి బిడ్డలు పుట్టటకు కారణం ఏమిటి అని అడిగాను. అందుకు మంత్రి భార్య, మహారాణి, మీరు అన్ని రకముల పండ్లను ఒకనాడే తెప్పించి కోటలో వేసి ఒకసారే పంచిపెట్టారు. వాటిలో కొన్ని వంకర పండ్లు ఉండుటచే నట్టి సంతానము కలిగెను అని చెప్పి తిరిగి ఆమెచ్చే నోము నోపించి మళ్ళీ పిదప నోము కన్నించి ఆ వాయినము కూడా ఇచ్చి సంతానమును కలిగెను. ఇదేనండి. ఇవి ఉద్యాపన ఏంటి అంటే పదహారు రకాల పండ్లు ఒకరోజే చేసుకోవాలని లేదండి. మనకి ఎప్పుడు దొరికినా అప్పుడు చేసుకోవచ్చు. ఇందులో ఏ రకమైన ఒక్కొక్క రకం పదహారు పళ్ళు వాయినము ఒక్కొక్కరికే మాత్రమే ఇచ్చి ముత్తైదుకు వాయనం పంచిపెట్టుకోవాలి. ఈ పదహారు రకాలు అయిపోయిన తర్వాత మనకి పాల పళ్ళు అనేవి దొరుకుతాయండి. అవి ఇచ్చుకుంటే నోము పూర్తిగా మనకి అయిపోయినట్టే. అవి మ్యాక్సిమం ఎప్పుడు కానీ దొరకవు. అవి కూడా అయిపోతే నోము పూర్తి చేసుకోండి. ఎక్కడైనా మీరు ట్రై చేసుకుంటూ ఉండండి, పాల పళ్ళు అని అడగండి, నోము అప్పుడే పూర్తవుతుందిట.